అందరికీ నమస్కారం. నా పేరు త్రివేణి. నేను వీరాటం గ్రామం నుంచి వచ్చాను.
మాకు విద్యా దీవెన జగన్ మామ
ఇక్కడికి ఎందుకు వచ్చి నుంచున్నారు మీరు?
జగన్ మామ కోసం,
ఎందుకు జగన్ మామ కావాలి మీకు?
ఎందుకంటే
విద్యా దీవెన, వసతి దీవెన అన్ని వస్తాయి కాబట్టి అమ్మఒడి పడుతుంది. మళ్ళీ తాతయ్య వాళ్ళకి పింఛన్ ఇస్తున్నారు, విద్యా కానుకుంది, ఆసరా వస్తున్నాయి, మళ్ళీ ఆరోగ్య విషయంగా అన్ని శ్రద్ధ తీసుకుంటున్నారు, రైతు భరోసా
ఇస్తున్నారు మా నాన్న వాళ్ళకి సపోర్ట్ గా ఉంటున్నారు జగన్ గారు.
రైతులకి బాగా సపోర్ట్ చేస్తున్నారు.
అందుకనేసి జగన్ మామని మేము ఎన్నుకోవాలని అనుకుంటున్నాము.
ఈసారి ఇవన్నీ చంద్రబాబు ఇస్తానంటున్నాడు మరి
ఆయన ఇవ్వలేదు
ఎందుకు?
కదా, పోయినసారి చెప్పారు కొన్ని, అవి ఇవ్వలేదు కదా, మళ్ళీ ఇప్పుడు ఎన్ని ఇస్తారని 14 ఇయర్స్ చేశారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ వస్తాడంట మళ్ళీ.
మాకు నమ్మకం ఉంది ఓన్లీ జగన్ మామ మీద. ఎందుకంటే ఫస్ట్ స్టార్ట్ చేసింది జగన్ మామ, అమ్మఒడి ఇచ్చాడు మాకు, మళ్ళీ రైతు భరోసా ఇస్తున్నారు.
ఆయన స్టార్ట్ చేసిన తర్వాత వీళ్ళందరూ కంటిన్యూ చేస్తా అంటున్నారు కానీ ఫస్ట్ ఎవరు స్టార్ట్ చేయలేదు.
ఇప్పుడు నుంచి 5 సంవత్సరాలు ఇచ్చారు మాకు.
చంద్రబాబు గారు 14 సంవత్సరాలు చేశారు.
విద్యా దీవెన వేశారు మా కోసం. మళ్ళీ ఫీజు రియంబర్స్మెంట్ చేశారు, అన్ని చేశారు. కాబట్టి మేము అందుకనే జగన్ మామని ఎన్నుకోవాలనుకుంటున్నాం.
అంటే అమ్మాయిలు అందరూ పవన్ కళ్యాణ్కి ఓటేస్తారు.
మాకు అసలు వద్దు,
ఎందుకు మరి సినిమాలు బాగా చూస్తున్నారు అమ్మాయిలు
మేము చూడం, జగన్ అయ్యే చూస్తాం ఏ అయినా కానీ.
చూస్తారా?
సినిమా వేరు, ఇది వేరు, అది మూవీస్ పరంగా వేరు, రాజకీయాలు వేరు కదా.
ఓకే, మరి ఎవరు కావాలి మీ అందరికి?
జగన్ గారు.
జగన్ కావాలి. మీకు ఓట్లు వచ్చినాయా? ఫస్ట్ ఓటా? ఎవరికి ఫస్ట్ ఓటు? జగన్ మామయ్యకి.
మాకు జగన్ కావాలి.
జగన్ కావాలమ్మా.
మాకు పింఛను బాగా ఇస్తున్నారు, మాకు జగనే కావాలి.
మొన్న నువ్వు సచివాలయంకి వెళ్ళి తెచ్చుకున్నావు పింఛను, ఇంటికి తెచ్చిచ్చారా?
సచివాలయం పోతే అల్లాడిపోయాము, అల్లాడిపోయి తెచ్చుకున్నామయ్యా. మాకు ఓటు ఇంటికి నిద్రపోతాడు లేవగొట్టి ఇచ్చారు.
జగన్ ఉన్నప్పుడు ఇంటికి తెచ్చిచ్చారా?
మాకు జగనే కావాల.
జగనే కావాలి.
జగన్
జగన్ అంటే సీఎం కాదు, ప్రతి ఒక్క కుటుంబంలో మనిషి, అన్న, అమ్మ, ఒక ఇలాంటి పెద్దమ్మకి కొడుకులాగా, మాకు అన్నలాగా, మా బిడ్డలకి మేనమామలాగా, మా కుటుంబ సభ్యుడు మా ys jagan రావాలి.
మాకు ముగ్గురు కొడుకులు, జగన్ కొడుకు, పెద్ద కొడుకు జగను, జగనే పెద్ద కొడుకు.
మాకు జగన్ కావాలి. మాకు 18 వచ్చింది, మాకు అంతా మంచిగా జరిగింది. మాకు కావాలి, కావాలి, కావాలి.
జగన్ కావాలి.
జగన్ కావాలి.
నువ్వు మాట్లాడతావా?
మాట్లాడు మాట్లాడు. జగనన్న కావాలను, జగనన్న కావాలను.
మాట్లాడతావా?
అరే.
నీకు ఎవరు కావాలా?
జగనన్న.
జగనన్న. తెలుసా నీకు జగనన్న ఎవరు?
జగనన్న, జగన్ మామయ్య.
జగన్ మావయ్య. జగన్ మావయ్య నీకు తెలుసా? ఇవి వచ్చి ఎవరిచ్చారు నీకు డ్రెస్సులు?
జగన్ మామయ్య.
జగన్ మావయ్య. షూస్ కూడా ఇచ్చాడా జగన్ మావయ్య? స్కూల్లో భోజనం పెడుతున్నాడా? మరి నీకెవరు కావాలా?
జగన్ మామయ్య.
జగన్ మావయ్య.
Please subscribe Dot News.